916 హాల్మార్క్ జ్యువెలరీగా మార్చుకోండి. ఇది మీకు, మీ కుటుంబానికి, మీ జీవితానికి ఒక కొత్త బంగారు ఆరంభం అవుతుంది. ప్రతి మహిళ కోసం, ప్రతి కుటుంబం కోసం ప్రత్యేకమైన గిఫ్ట్ కలెక్షన్ సిద్ధంగా ఉంది. మరిన్ని వివరాల కోసం వెంటనే సంప్రదించండి. శ్రీ శాంభవి జ్యువెలర్స్, కొత్తపేట్, హైదరాబాద్. మీరు విశ్వసించగల పేరు, మీరు గర్వంగా ధరించగల నాణ్యత. బంగారం, వెండి ధరల తాజా అప్డేట్స్, కొత్త ఆభరణాల డిజైన్లు. Shri Shambhavi jewellers, trust worth its weight in gold. హైదరాబాద్లో మీ బంగారం మెరుస్తూ చిరునవ్వు నింపే చిరునామా. హైదరాబాదు 9848714403. పాత బంగారం ఇవ్వండి, కొత్త బంగారం తీసుకోండి, అదనపు ఖర్చు లేకుండా. మరియు మార్కెట్ విశ్లేషణల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాతి అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. నేను శ్రీవాణి, ధన్యవాదాలు.